గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. ఆగస్టు మాసం ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా. ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం. రవి ఆగస్టు 18వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే కుజుడు ఈ నెలంతా కూడా కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. బుధుడు ఈ నెల 27వ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు 19వ తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు ఈ నెలంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు. రాహువు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు. కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు. ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ mithuna rashi వారికి ఈ మాసం అంతా కూడా అనుకూలంగా ఉంది, అద్భుతంగా కలిసి వస్తుంది. వీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వీరి మాటకి జన ఆకర్షణ కలుగుతుంది. జనం కూడా వీరికి బ్రహ్మరథం పడతారు రాజకీయ నాయకులకి. అది కాకుండా వీరు ప్రజల కోసం ఎంతో కష్టపడటం కూడా జరుగుతుంది. ప్రజల కోసం చాలా కష్టపడతారు. ప్రజల్లో మంచి అభివృద్ధిని కూడా తేవడం జరుగుతుంది. విశేష ధనలాభం కలుగుతుంది ఈ mithuna rashi వారికి ఈ మాసంలో. ఆకస్మిక ధనప్రాప్తి కూడా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. వాహన యోగం ఉంది. కొత్త కొత్త వాహనాలు, పెద్ద పెద్ద వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు. స్త్రీలు మీ కోరికలను నెరవేర్చుకోగలుగుతారు. మంచి బంగారు నగలు కొనుగోలు చేస్తారు. అలాగే ఖరీదైనటువంటి దుస్తులు, వాహనాలు కొనుగోలు చేసేటువంటి యోగం ఉంది. ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలన్నీ పూర్తి చేస్తారు. గృహాలు కొంటారు, భూములు కొంటారు, తోటలు కొంటారు, విల్లాలు కొనేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ mithuna rashi వారికి ఈ మాసంలో. ఎప్పటి నుంచో మిమ్మల్ని వేధిస్తున్నటువంటి కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చి విజయాన్ని సాధించటం కూడా జరుగుతుంది. కుటుంబ పరంగా అందరూ కలిసి తీర్థయాత్రలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో అందరూ కలిసి శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. అలాగే కుటుంబానికి మంచి శుభవార్తలు వినేటువంటి యోగం ఉంది. కుటుంబంలో అలాగనే శుభకార్యాలు చేసేటువంటి యోగం కూడా ఉంది. వీరు అన్ని రంగాలలోనూ మంచి లాభదాయకంగా ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో వారికి కూడా కొంత ఇబ్బందులు పడినప్పటికీ ఇప్పుడు ఈ మాసంలో కొంత లాభదాయకంగా ఉంటుంది. కుటుంబ సభ్యులందరూ కలిసి తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్రాలు తిరుగుతారు, బంధువులతోటి, కొత్త కొత్త బంధువులతోటి బంధ సంబంధ సామర్థ్యాలు ఏర్పడతాయి. రిపీట్, కుటుంబ సభ్యులందరూ కలిసి బంధువులతో కలిసి మంచి కార్యక్రమాల్లో పాల్గొంటారు. సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోగలుగుతారు. మీకంటూ ఒక ఉన్నత స్థానాన్ని ఏర్పరచుకోగలుగుతారు. శుభవార్తలు వింటారు. స్త్రీలు ఉద్యోగాల్లో ఉన్నవారికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి ప్రైవేట్ రంగంలో స్త్రీలు ఉన్నత శిఖరాలకి ఎదిగేటువంటి అవకాశం కూడా ఉంది. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి జీతం పెరగడం, ప్రమోషన్స్ రావడం కూడా జరుగుతుంది. విదేశాల్లో విద్య కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా అవకాశాలు వస్తాయి. వివాహ ప్రయత్నాలు చేస్తున్నటువంటి స్త్రీలు కానీ పురుషులకు కానీ మంచి సంబంధాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు మీ వ్యాపారాల్లో మంచి లాభాల్ని పొందగలుగుతారు. ప్రేమికులు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. వివాహం తర్వాత జీవితం ఎలా ఉండాలి, మన భవిష్యత్తు ఎలా మలుచుకోవాలి అనేటువంటి ఒక మంచి నిర్ణయానికి వస్తారు. మంచి ప్రణాళికలు వేసుకోగలుగుతారు. పెద్దల యొక్క సహాయ సహకారాలు కూడా తప్పకుండా వీరికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే మహిళలు అంటే మహిళా మండలిలో వాళ్ళకి మంచి సన్మానాలు, సత్కారాలు ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే అద్భుతమైనటువంటి ఫలితాలు ఇంకా రావాలి అనుకున్నప్పుడు శ్రీ మహావిష్ణువుని పూజించుకోండి, విష్ణు సహస్రనామాన్ని పఠించండి లేక వినండి. అలాగే లక్ష్మీ నారాయణ యొక్క దర్శనాన్ని చేసుకోవడం వల్ల, పేదలకు సహాయం చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. మీరు మీకు ఉన్నటువంటి ఆర్థిక పరమైనటువంటి యొక్క సమస్యల నుంచి బయటపడగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారా? అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఆయిల్స్ మా దగ్గర ఉన్నది వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది. ఇప్పుడు చాలా మందికి ఉద్యోగం వచ్చింది. బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా? వ్యాపారంలో లాభాలు రావట్లేదా? తప్పకుండా వ్యాపార పరంగా వ్యాపారానికి సంబంధించినటువంటి బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర, మీరు నన్ను సహకరించండి. అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. అన్ని ఆయిల్స్, కుజదోషం ఉంటే కుజదోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి. తప్పకుండా నన్ను సంప్రదించండి. మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు నేను మీకు ఇవ్వగలుగుతాను. రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి. ఒక్కో రత్నం 1000, 10,000, లక్షల్లో ఉంటాయి. ఇది చాలా తక్కువ రేట్లో మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను. అలాగే షట్చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార చక్రం నుంచే సహస్రం దాకా మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, జ్ఞాననేత్ర, సహస్రం, ఈ షట్చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. వాటి వల్ల కూడా మీరు ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అలాగే కాలసర్ప దోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళహస్తిలో పూజ చేయించుకున్నారా, ఇబ్బంది పడుతున్నారా? అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. నరదృష్టితోటి ఎప్పుడూ బాధపడుతున్నా, చేతబళ్ళు, బ్లాక్ మ్యాజిక్ వీటితో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. మీరు సంప్రదించండి, వాడండి, తప్పకుండా 10 మందికి మీరే చెప్పగలుగుతారు. అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర. అలాగే థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి. అలాగే విశుద్ధ చక్రం అంటే విశుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతి మరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాన నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి. మీరు సంప్రదించండి, వాడండి, 10 మంది చెప్పగలుగుతారు, మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు. ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు. ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి 40 రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాము. అది మీరు వాడండి, అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది. నన్ను కాంటాక్ట్ చేయండి, నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి.